ముఖ్య కాంగ్రెస్ లీడర్స్ అందరికీ, మండల ప్రెసిడెంట్లు, మండల స్థాయి ముఖ్య నాయకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము వేములవాడ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయము పార్లమెంట్ ఎలక్షన్స్కు సంబంధించి ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మండల వారీగా మండల స్థాయి మీటింగ్లు కంప్లీట్ చేస్తూ ఈరోజు కోనరావుపేటలో, వేములవాడ టౌన్లో కూడా మీటింగ్లు పెట్టుకున్నాము. ఇంకా సరిగ్గా పదకొండు రోజులే మిగిలి ఉంది. బూత్ స్ట్రక్చర్ కార్యాచరణ ఈ రోజు నుండి స్టార్ట్ చేయడం జరిగింది. బూత్ నెట్వర్క్ మొత్తం యాక్టివేట్ చేసి డోర్ టు డోర్ ప్రతిరోజు ప్రతి గడప తాకి కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక స్టేట్ గవర్నమెంట్ అప్పుడు అనౌన్స్ చేసిన ఆరు గ్యారంటీలు కానివ్వండి, దాంట్లో ఇంప్లిమెంట్ చేసిన ఐదు గ్యారంటీలు కానివ్వండి, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా పాంచ్ న్యాయ్, ఐదు న్యాయాలు, ఈ కార్డులు మొత్తం ఏదైతుందో మెటీరియల్ కార్డులు మీ ఆఫీసులకు, మీ మీ ఆఫీసులకు ప్రతి ఒక్కరికి చేర్చబడతాయి. ఇవన్నీ డోర్ టు డోర్ ద్వారా ప్రజల దగ్గరికి తీసుకెళ్లి గ్యారంటీలు ఎలా చేస్తున్నాము, ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్లో వస్తే ఐదు న్యాయాలు ఎలా చేయబోతున్నాము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రజలకు ఏదైతుందో ఈసారి బీజేపీని బొందలపెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చుకోవాల్సిన అగత్యము, అవసరము మీరందరూ తెలియపరచాల్సి ఉంది. రిజర్వేషన్స్ విషయంలో చాలా దౌర్జన్యంగా అమిత్ షా గారు, బండి సంజయ్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వీడియోలలో ఉన్నది. రిజర్వేషన్స్ ఎత్తేస్తాం ఈసారి ప్రభుత్వం వస్తే ఎస్సీ ఎస్టీ వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు అని చెప్పడం జరిగింది. మరి అటువంటి స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలు ప్రతి ఒక్కరికి తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఈసారి బీజేపీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రిజర్వేషన్స్ ఎత్తివేయడానికి, రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి నిర్ణయించుకొని ఉంది. కాబట్టి వాళ్ళందరినీ చైతన్యపరిచి వాళ్ళందరినీ ఖచ్చితంగా బీజేపీని ఓడించాల్సిన అవసరం ఉంది అని గడప గడపకు చెప్పాల్సిన అవసరం ఉంది. రాముని విషయంలో శ్రీరాముణ్ణి ఎనభై ఐదు శాతం హిందువులు ఇండియాలో పూజ చేస్తాము, మనం అందరం పూజ చేస్తాము. రాముణ్ణి పూజిద్దాం, బీజేపీని తొక్కుదాం. రాముణ్ణి పూజిద్దాం, బండి సంజయ్ని తొక్కుదాం అన్న స్లోగన్ మీద మన మీరంతా ఏదైతున్నదో గ్రామాలలో అందరినీ చైతన్యపరిచి కాంగ్రెస్ దిశగా వాళ్ళందరూ ఏదైతుందో ఆలోచించి కాంగ్రెస్ ఓటేసేలాగా చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ అనౌన్స్ చేసిన మేనిఫెస్టోలలో కూడా మహిళలకు ప్రత్యేకంగా లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుద్ది అని చెప్పింది. నిరుద్యోగులకు ప్రతి నెల డిగ్రీ పాస్ అయిన నిరుద్యోగికి ప్రతి నెల లక్ష రూపాయలు జీతంగా ఇవ్వడం జరుగుద్ది అని చెప్పింది. పెట్రోల్ డీజిల్ను నూట ఐదు రూపాయల నుండి అరవై రూపాయలు చేస్తాము అని చెప్పింది. కిరోసిన్ తగ్గిస్తామని చెప్పింది. గ్యాస్ ను తగ్గిస్తామని చెప్పింది. జిఎస్టి పద్దెనిమిది శాతం నుంచి పన్నెండు శాతంకు దించుతామని చెప్పింది. మరి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్స్ ఇంతకుముందు తెచ్చింది, రిజర్వేషన్స్ కు కట్టుబడి ఉంది కాబట్టి, సామాజిక న్యాయం చేస్తుంది కాబట్టి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా దేశ సమగ్రత, దేశ భద్రతకు కట్టుబడి ఉన్నారు కాబట్టి, మోడీ గారు దేశ విచ్ఛిన్నతకు కంకణం కట్టుకున్నారు కాబట్టి, మత విద్వేషాలతో, కుల విద్వేషాలతో బీజేపీని బొంద తొక్కాల్సిన, బొంద పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ప్రజలందరినీ చైతన్యపరిచి తప్పకుండా కాంగ్రెస్ విజయానికి దోహదపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
ఓకేమ్మా, మామ ఉమాయరా.
vemulawada శాసనసభ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారి చేతుల మీదకే ప్రారంభం చేసుకున్నాం. ఈ సందర్భంగా కార్యకర్తలందరికీ, ప్రజలకు కోరుతాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన ఆవశ్యకత, కాంగ్రెస్ పార్టీ గెలవాల్సినటువంటి ఆవశ్యకత గురించి చెప్తా ఉన్నాం.
ఈ వేములవాడ నియోజకవర్గంలో ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడు అయిన తర్వాత ప్రజలకు ఒక విశ్వాసం కలిగి కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఆకర్షితులై ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ఐదు వందల సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, రేపు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పది లక్షల ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు జరిగే సందర్భంలో వాటిని ఎదుర్కోవడానికి స్వయంగా ప్రధానమంత్రిని ఎనిమిదో తారీఖు ఇక్కడ తీసుకొస్తా ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ ఎంత భయపడుతుందో అర్థమవుతా ఉంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ఐదు సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా చేసిన ప్రస్తుత పోటీలో ఉన్నటువంటి ఇద్దరు కూడా వారు పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం చేసినారని అడిగితే ఉలిక్కిపడి డైవర్షన్ మార్చి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, శిఖండిలను ప్రయోగిస్తూ ఉన్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఐదు సంవత్సరాలు మేము ఏం చేసినామని ఒక ఐదే పనులు. నేను మళ్ళొక్కసారి వేములవాడ సాక్షిగా, రాజరాజేశ్వర సాక్షిగా సవాల్ చేస్తా ఉన్నా ఇద్దరికి కూడా. నేను మొత్తం చరిత్ర అడుగుతలే, నేను ఒక ఐదు పనులు చెప్తా, మీరు ఒక ఐదు పనులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి చెప్పండి. వైఎస్ పాస్పోర్ట్ కార్యాలయం ప్రజలందరికీ ఉపయోగం, తిరుపతి రైలు అందరికీ ఉపయోగం, మొత్తం మోడల్ స్కూల్ ముప్పై మోడల్ స్కూల్ తీసుకొచ్చడం అందరికి ఉపయోగం, మాతా శిశు కేంద్రం తీసుకొచ్చడం అందరికి ఉపయోగం, కరీంనగర్ సిరిసిల్ల కేంద్రీయ విద్యాలయాలు తీసుకొచ్చిన ఐదే చెప్తా ఉన్నా. పీడీ హాస్పిటల్ కావచ్చు, టూరిజం కావచ్చు, ఇక వంద ఉన్నాయి. ఇవి తీసుకొచ్చిన కదా, ఇటువంటి ఐదు పనులను మీ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో చేసినట్టు చూపెట్టండి. నేను పార్లమెంటులో అధికార పార్టీ మెంబర్నై ఉండి కూడా తెలంగాణ ఆత్మగౌరవం కోసం నా పార్టీని ధిక్కరించి కొట్లాడి నేను సస్పెండ్ అయినా. కానీ మీరు ఎటువంటి నీచులంటే తెలంగాణ అమరవీరులను అవమానపరిచే విధంగా, తెలంగాణ ఏర్పాటును కించపరిచే విధంగా నరేంద్ర మోడీ పార్లమెంట్లో మాట్లాడితే బండి సంజయ్ ప్రేక్షకుడుగా ఉన్నాడు తప్ప తెలంగాణ ఏర్పాటు న్యాయమైన సార్ అని చెప్పే ధైర్యం లేనటువంటి వెధవ. మళ్ళీ వెధవ అంటే వెయ్యేళ్ళు ధన్యుడిగా వర్ధిల్లాలి వర్తం, కానీ ఆయన దాని డెఫినేషన్ వెయ్యేళ్ళు ధనికుడిగా వర్ధిల్లాలని రాసుకున్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇలా తెలంగాణ బిల్లు తెలంగాణ ప్రజల ఆకాంక్ష మా తాత ముత్తాతల నాటిది. ఆ బిల్లు పార్లమెంట్లో ప్రజాస్వామికంగా మీ పార్లమెంటరీ నాయకురాలు సుష్మా స్వరాజ్ కూడా మద్దతు ఇచ్చిన విషయం తెలియదా? నరేంద్ర మోడీ పార్లమెంట్లో తప్పుగా మాట్లాడుతుంటే తలుపులేసి ఎత్తుకపోయిండ్రు, దొంగలు లెక్క, తల్లి చచ్చిపోయింది, బిడ్డ ఉంది అని మాట్లాడితే కూడా మౌనంగా ఉన్న వ్యక్తి ఏ చీము నెత్తురు పెట్టుకుని తెలంగాణ బిడ్డలు ఓట్లు అడుగుతున్నావు, జవాబు చెప్పి ఓట్లు అడగమని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్ రైట్ ఓకే అన్న.
ఒకటే ఒకటే నిమిషం చెప్తా.
రైట్ రా ఇక్కడ.
బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు అభ్యర్థులకు చెరొకసారి అవకాశం ఇచ్చిండ్రు. కరీంనగర్ పార్లమెంటు ప్రజలారా, rajanna sircilla జిల్లా ప్రజలారా, ఒకసారి వెలిచాల రాజేందర్రావు గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న పెద్దలు వెలిచాల రాజేందర్రావు గారిని చేతిగుర్తు ఓటు వేసిన ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి వినోద్ కుమార్ గారికి నాన్ లోకల్ ఆయనకు అవకాశం ఇచ్చింది. ఏం చేసిండంటే మార్నింగ్ వాక్ చేసింది మొన్న తప్ప అసలు వేములవాడ నియోజకవర్గం రాజన్న సిరిసిల్లకు చేసిన అభివృద్ధి శూన్యం. ఏటా వంద కోట్లు రాజన్నాలు తీసుకొస్తున్న దానిలో ఈయన పాత్ర శూన్యం, అన్నా పైసలు ఇవ్వలేదు. నేతన్నలకు సంబంధించిన టెక్స్టైల్ పార్కును ఆయన జిల్లాకు తరలించకపోయాడు. ఇక బండి సంజయ్ ఇటు కేసీఆర్ మోసం చేసిండు రాజన్న ఆలయానికి, ఇటు బండి సంజయ్ ప్రసాద్ పథకం ద్వారా డబ్బులు తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గంలో కొండగట్టు అంజన్న ఆలయానికి అన్నా పైసలు ఇవ్వలే, ఈరోజు రాజన్న ఆలయానికి అన్నా పైసలు తీసుకురాలే.
ఏ బాబు.
ఇద్దరు అభ్యర్థులు వైఫల్యం చెందిరు కాబట్టి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి పెద్ద వెలిచాల రాజేంద్రరావు వారిని గెలిపించాలని చెప్పని ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ, కేటీఆర్ అన్నాడు కారు గ్యారేజ్కి పోయిందని. ఇక ఆ గ్యారేజ్ తిరిగి వస్తాను నమ్మకం లేదు, ఎందుకంటే అది పాత మోడల్ అంబాసిడర్, దాని పరికరాలు ఎక్కడ దొరుకుతుందో చెప్పి మెకాలు చెప్తున్నట్టుగా వింటున్నాం. ఆయన కేటీఆర్ మాటల్లో కారు గ్యారేజ్కి అయిపోయింది కాబట్టి బీఆర్ఎస్ పని అయిపోయింది. బీజేపీ కూడా రెండు మా రెండు దఫాల ఎన్నికలు దేశంలో పూర్తయిన తర్వాత నరేంద్ర మోడీ గారిలో డిప్రెషన్కు లోనే ఫ్రస్ట్రేషన్ లోనై ఆయన మాట్లాడుతున్న మాటలు మతం పేరిట ఆస్తులు పంపిణీ చేస్తారని చెప్పండి. ఓ తండ్రి ఆస్తి కొడుకు రావాలంటే విరాసత్ లేదా రిజిస్ట్రేషన్ కావాలి. ఇలా ఈ విధంగా ప్రధానమంత్రి స్థాయిలో డిప్రెషన్ గురైనంటే వాళ్ళ ఓటమి ప్రజలు తీర్పిస్తున్నారని చెప్పని గమనించే వారి ఇష్టం ఇష్టానుసారం మాట్లాడుతూ ప్రజలు గమనించమని కోరుతున్నాం. ఈరోజు ఎనిమిదవ తేదీన వేములవాడకు వారి సరే వాళ్ళ వాళ్ళ అభ్యర్థి వాళ్ళ ఇష్టం ప్రచారానికి, కానీ వేములవాడలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది కాబట్టి అక్కడ నరేంద్ర మోడీతో ప్రచారం చేయించాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నట్టుగా మాకు తెలిసినటువంటి అంశాన్ని కూడా చెప్తూ వారిని రాజన్నను దర్శించుకోమని కోరుతున్నాం. మేము ప్రధానమంత్రి హోదాలో మాకు రాజన్న దర్శించుకోవడానికి అభ్యంతరం లేదు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడే లేదు. కానీ పది సంవత్సరాల వారి పరిపాలనలో ఈ ప్రాంతానికి అనా పైసా తీసుకురాలేదు కూడా ప్రజలకు చెప్పిపోవాలని చెప్పారు. పని దినాలు తగ్గించి ఉపాధి హామీ పథకాలు ఈరోజు మేము పాంచ్ న్యాయ ద్వారా ఈ దేశ ప్రజల్ని ప్రాంత ప్రజల అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని చెప్పి చెప్తున్న ప్రజలందరూ కూడా చేతి గుర్తు ఓటు వేసి గెలిపించాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.